Preview, preview.
Welcome to D N B news. Janasena party వైసీపీని ప్రశ్నిస్తుంది. జనసేన నాయకుడు పులిరాజు, జగన్మోహన్ రెడ్డి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ఆ డబ్బు సిద్ధం సభకి వాడుకుంది వాస్తవం కాదా? ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక కూటమి ప్రభుత్వంపై అబద్ధపు ఆరోపణలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని తప్పనిసరిగా నెరవేర్చి తీరుతాం. ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం.
నా నమస్కారం. ఈరోజు ఆదోని జనసేన పార్టీ నాయకత్వంలో, జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడడం జరిగింది. ఒక్కసారి ఆలోచన చేయాల ప్రజలందరూ కూడా. ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది అని చెప్పి అబద్ధపు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జనసేన పార్టీగా ప్రజలందరికీ తెలియచేయాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి వైసీపీ చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓర్వలేక ఈరోజు కూటమి ప్రభుత్వం పైన వైసీపీ అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. ఒక్కసారి ఆదోని ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వకుండా ఆ డబ్బులను సిద్ధం సభలకు వాడుకుంది వైసీపీ ప్రభుత్వం కాదా గతంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. వైసీపీ వారు చెప్పేటువంటి కల్లిబుట్టి కల్లిబుల్లి మాటలు ఎవరు కూడా నమ్మకూడదు, నమ్మొద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకులు, ఆదోని.